Tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతరను అద్భుతంగా నిర్వహించేందుకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. మంగళవారం ఉదయం Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరకు చేయాల్సిన ఏర్పాట్లపై డిప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణ అన్ని విభాగాల అధికారులతో కలిసి కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. గతంలో ఏర్పాట్లు, ప్రస్తుతం చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తాతయ్యగుంట గంగమ్మ జాతర వైశిష్ట్యానికి తగినట్లుగా అన్ని ఏర్పాట్లు చేసేందుకు అధికారులు, సిబ్బంది ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. నగరపాలక సంస్థ తరపున చేయాల్సిన అన్ని ఏర్పాట్లను పరిశీలించాలన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా త్రాగునీరు సరఫరా చేయాలని, వాహనాలు, పార్కింగ్, క్యూలైన్ల ఏర్పాట్లు, భక్తులు పొంగళ్లు పెట్టుకునేందుకు చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులు అన్ని ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. అలాగే భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రథమ చికిత్సా కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నారు. ముఖ్యంగా పారిశుధ్య నిర్వహణలో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా చూడాలన్నారు. కమిషనర్ వెంట తాతయ్యగుంట గంగమ్మగుడి E O Jayakumar, municipal engineer Tulasikumar, D E Raju, A C P Balaji, revenue ఆఫీసర్లు Sethumadhav, Ravi, surveyor Koteswararao, sanitary supervisor Sumathi తదితరులు ఉన్నారు.